అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క సన్నిధి మీకు తోడుగా ఉండి నడిపించును గాక. దేవుని పిల్లలారా, నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. శరణము, శబదము, శతాబ్దము. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దేవుని సన్నిధిలో ఆయన పిల్లలమైనటువంటి మనందరికీ కూడా, అలాగుననే ప్రజలందరికీ ఆయన రక్షకుడు, ఆయనే శరణం. పాపములో నుండి విమోచించుట కొరకు, శాపములో నుండి తప్పించుట కొరకు, లోకములో ఉన్నటువంటి వివిధమైనటువంటి కీడులలో నుండి తప్పించుట కొరకు, అలాగుననే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని సెలవిచ్చినటువంటి ప్రభువు పరలోక రాజ్యమును అనుగ్రహించుట కొరకు ఈ లోకంలో నరునిగా జన్మించి ఉన్నారు గనుక ఎన్నో మార్గములు ఉన్నప్పటికీ కూడా ఆయన నిజరక్షకుడై ఉన్నారు. ఆయనే మనందరికీ శరణము. ఆయనను ఆశ్రయించిన వారికి దీవెన, పరలోక రాజ్యము. రెండవ మాట శబదము. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారు వచనము. బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకుని తక్కువ వయస్సు గల మగ పిల్లలనందరినీ వధించెను. సైతాను శపథము చేసింది. ఏంటి శపథం? యేసుక్రీస్తు ప్రభులు వారిని రక్షకుని ఈ లోకములో జన్మింపకుండా చేయాలి అని. హేరోదులో ఉన్నటువంటి సైతాను యొక్క క్రియ రెండు సంవత్సరముల లోపు పిల్లలందరినీ కూడా వధించినా కూడా యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క జన్మము, ఆయన రక్షణ సంకల్పము, ఆయన కార్యమును ఏది ఎవరు అలాగునే ఏ సైతాను క్రియ ఆపలేకపోయింది. శపథము చేసేటువంటి ఆ క్రియను ప్రభువు దుంప నాశనము చేసి ఉన్నారు. మూడవ మాట శతాబ్దము. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జననము వలన అప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య వలన శతాబ్దము మొదలైంది. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. చూడండి, ఎన్ని చరిత్రలు ఉన్నప్పటికీ కూడా వాటికి సరి అయినటువంటి ఆధారము లేదు గనుక, ఎన్ని భేదములు ఉన్నప్పటికీ కూడా ఈ శతాబ్దము పైన, ఈ లెక్క పైన ప్రపంచమంతా కూడా ఆధారపడుతూ ఉన్నది. ఆయన శతాబ్దమును ప్రారంభించి ఉన్నారు. క్రీస్తు ఆధారభూతుడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. గాడ్ బ్లెస్ you అందరికీ.